ఓం నమో వెంకటేశాయ. Telugu Tatvam ఛానల్కి స్వాగతం. రోజుకి కోట్లు సంపాదించే తిరుమల 3 లక్షల కోట్ల ఆస్తి ఉన్న స్వామి అయినా ఎందుకు స్వామి అప్పు తీర్చండి అని అంటారో చెప్పండి. మరొక ప్రశ్న, టీటీడీ ఏ శతాబ్దం నుంచో దాచిపెట్టిన ఒక రహస్యమైన దారి మూల విరాట స్వామి వెనక ఏముంది? ఎందుకు ఎవరిని అక్కడికి అడుగు పెట్టనివ్వరు? ఇలాంటివి చాలా ఉన్నాయి. స్వామి విగ్రహం వెనక తడి ఎందుకు ఎప్పుడూ ఆగదు? జుట్టు నిజంగా పెరుగుతుందా? స్వామి శ్వాస తీసుకుంటున్నాడని ఎలాంటి ఆధారాలు ఉన్నాయి? మిత్రులారా, మనం ఈరోజు తిరుమలలో దాచి ఉంచిన 2 రహస్యాల గురించి తెలుసుకున్నాము. తిరుమలలో ప్రతి ఒక్కరూ చూసేది స్వామి ముందు భాగం మాత్రమే, కానీ నిజమైన రహస్యం వెనకాలే ఉంది. ప్రతి ఉదయం పూజారులు స్నపన తిరుమంజనం చేసి విగ్రహం మొత్తం శుభ్రం చేస్తారు. సుమారు 15-20 నిమిషాలు దానిలో ఉంటుంది. అయినా వెనక భాగం మళ్ళీ తడుస్తుంది. నీళ్లు ఎవరు పోస్తున్నారు? గాలి ఎక్కడి నుంచి వస్తోంది? ఎవ్వరికీ తెలియదు. పూజారులు చెబుతున్న మాట ఏమిటి అంటే, ఇది స్వామి శ్వాస, ఆయన జీవంతో ఉన్నాడనటానికి ఇది రుజువు. కొంతమంది శాస్త్రవేత్తలు కూడా పరిశీలించారు. రాళ్ల వల్ల సన్నని తేమ రావచ్చు అంటారు, కానీ అదే రాయి ముందు భాగంలో ఎందుకు తేమ కనిపించదు? అక్కడే ఉంది రహస్యం. మూల విరాట్ స్వామి వెనక భాగంలో ఒక మందపాటి జడ ఉంటుంది. పూజారులు ఏం చెప్తున్నారంటే, ఈ జడను కొన్నేళ్లకోసారి కొంచెం కత్తిరించాల్సిందే, లేదంటే చాలా పొడవు అవుతుంది. కొంతమంది చెబుతారు, మనం తలనీలాలు సమర్పిస్తే స్వామి జుట్టులోనూ దేవతాశక్తి చేరుతుందని. ఇది నిజమా కదానా ఎవరూ ప్రూవ్ చేయలేకపోయారు. కానీ ఆ నమ్మకం వల్లే లక్షలాది మంది తలనీలాలు ఇస్తున్నారు. కొంతమంది పూజారులు ఏమంటారంటే, విగ్రహం వెనక చెవి పెట్టి వింటే హో హో అని సముద్రం అలలా శబ్దం వినిపిస్తుంది. ఇందుకు కారణం స్వామి వైకుంఠం నుండి పాల సముద్రంతో కనెక్ట్ అయ్యి ఉన్నాడని నమ్మకం. కొంతమంది శాస్త్రవేత్తలు అంటారు, రాతిలోని ఆక్స్ లాంటి గుహల వల్ల రీజనెన్స్ వస్తుందని. కానీ అప్పుడు అదే ప్రభావం ముందు భాగంలో ఎందుకు ఉండదు? ఆ ప్రశ్నకి ఎవరి దగ్గర సమాధానం లేదు. ఇక్కడే అసలు మిస్టరీ ఉంది. దీనికోసం 2 ప్రధాన కారణాలుగా చెప్తారు. కారణం ఒకటి, అత్యంత శక్తి. వెనక భాగంలో అధిక శక్తి, శూన్యశక్తి, ఆధ్యాత్మిక కాంతి ఉంటుందని పెద్దలు చెబుతారు. సామాన్యులు దాన్ని చూస్తే కళ్ళకు నష్టం కలుగుతుందని నమ్మకం.
రెండవ కారణం శైవ వైష్ణవ రహస్యం. కొంతమంది చరిత్రకారులు అంటారు, స్వామి వెనక భాగంలో శివలింగం లాంటి ఆకారం లేదా మురుగన్ చిహ్నం ఉంటుందని. అది బహిరంగం అయితే శైవ వైష్ణవ వివాదాలు మళ్ళీ మొదలవుతాయి. అందుకే శతాబ్దాల నుండే ఆ భాగం పూర్తిగా మూసివేశారు. పురాణాల్లో, పాత గ్రంథాల్లో, కొన్ని పూజారుల మాటల్లో ఒక కామన్ విషయం మనం వింటూ ఉంటాం. అదేమిటంటే, స్వామి వెనక వైకుంఠం వైపు వెళ్ళే దారి ఉంది అని. అది భౌతిక దారో తత్వదారో ఎవ్వరికీ తెలియదు. కానీ ఇది విని చాలామంది భక్తుల గుండెల్లో భయంతో పాటు భక్తి కూడా రెట్టింపు అవుతుంది. మూల విగ్రహాన్ని ఎవరైనా చేతులు పెట్టి నెట్టితే కూడా చాలా భారీగా ఉంటుంది. కానీ పండుగల సమయంలో పూజారులు కొంచెం కదిలించినా అదే విగ్రహం తేలికగా మారిపోతుంది. పూజారులు ఏమంటారంటే, స్వామి స్వయంగా సహాయం చేస్తాడు అని అంటారు. ఇవి అన్నీ కలిపి భక్తులు అంటారు, స్వామి ఇంకా జీవంతో ఉన్నాడు అని, మనతో మాట్లాడుతున్నాడు అని, మన కోసం శ్వాస తీసుకుంటున్నాడు అని. ఇది నమ్మకమా అనుభవమా అని చూసేవారికే తెలుస్తుంది. ఇప్పుడు రెండవ రహస్యం గురించి తెలుసుకుందాం. టీటీడీ దగ్గరే 10 టన్నుల బంగారం, వేల కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లు, లక్షల ఎకరాల భూములు, రోజుకి 5-6 కోట్ల ఆదాయం. అయినా ఎందుకు ఈ మాట అంటారు, స్వామి అప్పు తీర్చండి అని? శ్రీనివాసుడు అంటే మన బాలాజీ పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకోవాలనుకున్నాడు. అది సాధారణ వివాహం కాదు, దేవలోక స్థాయి మహాసభ. పెళ్లిలో ఖర్చు చాలా ఎక్కువయ్యింది. అప్పట్లో శ్రీనివాసుడి దగ్గర డబ్బు లేదు. అప్పుడు కుబేరుడి దగ్గరికి వెళ్ళి అప్పు అడిగాడు. కుబేరుడు అన్నాడు, పెళ్లికి కావాల్సినంత అప్పు ఇస్తాను, కానీ ఒక ప్రమాణం ఉంది. ఇచ్చిన మొత్తం 1,14,00,000 స్వర్ణ నాణేలు, వడ్డీ కలియుగం మొత్తానికి తిరిగి చెల్లించాలి. కుబేరుడు చెప్పిన ఈ మాట ఒకటే, ఈ అప్పు ఎప్పుడూ ముగియకూడదు. ఇదే ప్రధాన రహస్యం. అప్పు ఎందుకు ఎప్పుడు తీరదు అంటే, ప్రతి సంవత్సరం వడ్డీ పెరుగుతుంది. ప్రతిరోజు ప్రతి నిమిషం భక్తులు ఎంత వేసినా అది వడ్డీకే సరిపోతుంది. అందుకే ఈరోజు కూడా స్వామి అప్పులోనే ఉన్నాడని చెబుతారు. హుండీలో వేసే డబ్బు అప్పు తీర్చడానికి కాదు అని ప్రజలు అనుకుంటారు. హుండీలో వేసే డబ్బు స్వామి అప్పు తీర్చడానికే అని పురాణాల ప్రకారం. అది స్వామికి ఒక ప్రమాణం. అది పూర్తయితే భక్తుల రద్దీ తగ్గిపోవచ్చు. కాబట్టి ఈ కథలో అందం ఏమిటంటే, అప్పు ఎక్కువగా ఉండటం అంటే భక్తి ఎక్కువగా ఉండటం. అందుకే స్వామి అప్పు శాశ్వతం అని అంటారు.
ఈ నమ్మకం వల్లే రోజుకు లైన్లు తీర్చేంత జనము ఉంటారు. లడ్డు, హుండీ, దర్శనం అన్నీ పెరుగుతూనే ఉంటాయి. భక్తి, ఆదాయం, సేవలు, మరింత భక్తి అద్భుతమైన చక్రంలాగా ఉంటుంది. స్వామి జీవంతో ఉన్నాడు. ఆయన శక్తి తిరుమలలో నేటికీ ఉన్నదే, మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. మనం హుండీలో వేస్తే, తలనీలాలు సమర్పించినా, మొక్కులు పెట్టినా మన భక్తి స్వామికి చేరుతుంది. స్వామి మనల్ని ఆశీర్వదిస్తాడు. మీరు తిరుమలకి వెళ్ళారా? తలనీలాలు సమర్పించారా? హుండీలో ఎప్పుడైనా వేశారా? కామెంట్లో గోవిందా గోవిందా అని రాయండి. మీకు వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.